ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మీ జీవితంలో మరి మీరు ఉన్నత స్థితిలోకి చేరుకోవటం ఎలా? చాలా చిన్న ప్రక్రియ తెలియచేస్తానని అందరూ ఆచరించవచ్చు. దానికన్నా మీకు కావాల్సినటువంటిది ఏమిటనంటే గంధము. చక్కగా సాన మీద గంధం చెక్కతోటి ఇట్లా అరగదీస్తాం, ఇస్తే కొంచెం గంధం వస్తుంది. ఆ గంధం అనేది పక్కన పెట్టండి. ఒకవేళ మాకు అలా లేదమ్మా అంటే గంధం పౌడరు, అదైతే మార్కెట్లో సిద్ధంగానే ఉంటే గంధం పౌడర్ తెచ్చుకోండి. ఆ గంధం పౌడరు, ఆ పౌడర్ని అలాగే ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకొని నీళ్ళల్లో చిన్న బెల్లం ముక్క వేసి ఈ గంధం వేయాలంటే గంధం పౌడర్ని డైరెక్ట్ అందులో వేయద్దు. ఒక పాత్రలో గంధం పౌడర్ వేసి ఒక 2-3 చుక్కలు నీళ్లు పోసి చక్కగా గంధం చేయండి. ఆ గంధాన్ని అందులో వేయండి. అంతే తప్ప ఎలాగూ కరిగేదే కదా నీళ్ళలో వేస్తే అని చెప్పేసి పౌడర్ని ఆ రాగి పాత్ర ఆ నీళ్ళ చెంబులో వేయద్దు. ఫస్ట్ గంధం ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ ఆ గంధాన్ని చక్కగా వేలితోటి తీసి ఇలా వేయండి అందులో. అర్థమైంది కదా? అలా చేయండి. ఒక రాగి చెంబులో గంధము బెల్లము అందులో వేసి మీరు చేయాల్సిందల్లా సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వటం. సూర్య భగవానునికి జస్ట్ అర్ఘ్యం ఇవ్వాలంతే, ఆ నీటితోటి, ఆ రాగి పాత్రలో ఉన్న ఆ నీటితోటి. ఇలా చేశారు అనంటే ఉన్నత స్థితికి చేరుకుంటారు. అయితే ఇప్పుడు ఇది ఎప్పుడు చేయాలంటే సహజంగా సూర్య భగవానుడు ఉదయించేటప్పుడు ఉదయం పూటనే చేస్తాం. ఏ రోజు చేయాలి? ఆదివారం నాడు చేయాలి. ఎన్నిసార్లు చేస్తే మంచిదమ్మా సందేహం కూడా కలుగుతుందేమో. కనీసంలో కనీసంగా ఒక 6 ఆదివారాలైనా చేయండి. 6 సండేస్, 6 ఆదివారాలైనా చేయండి. అమ్మ మాకు ఇలా చేస్తే చాలా బాగా అనిపించింది, బెటర్మెంట్ అనిపించింది ఇంత ముందు కంటే అంటారా? ప్రతి ఆదివారం చేయండి. వారానికి ఒక్కరోజే కదా నాన్న, పొద్దున్నే. దానివల్ల చక్కగా మీరు కూడా తెల్లవారుజామున లేస్తారు, కాస్త ఫ్రెష్ అప్ అవుతారు, స్నానం చేసి సూర్య భగవానుడు ఉదయిస్తూ ఉన్నప్పుడే తూర్పు తిరిగి చక్కగా అర్ఘ్యం ఇచ్చారు అని అంటే అంతకంటే ఏం కావాలమ్మా? చక్కని ఆరోగ్యం, ప్రధానంగా ఆరోగ్యం నాన్న. ఉన్నత స్థితికి చేరుకోవడం అంటే ఉన్నత స్థితికి నువ్వు చేరుకోవడానికి కూడా నీకు ఆరోగ్యం సపోర్ట్ చేయాలి. ఆరోగ్యం సపోర్ట్ చేయలేకపోతే ఏమీ చేయలేరు. ఎంత ఆస్తిపాస్తులు ఉన్నా యోగం, తినే యోగం కూడా ఉండదు. మొన్న కోవిడ్ అప్పుడు మాకు తెలిసిన వాళ్ళు కొన్ని వందల కోట్లున్న కోటీశ్వరుడు, నిజంగా నేను ప్రాక్టికల్గా చూశాను, వందల కోట్లున్నాయి. ఆ వ్యక్తి కోవిడ్ అటాక్ అయి చనిపోయాడు. కష్టపడ్డంతకాలం కష్టపడ్డాడు, రియల్ ఎస్టేట్లో చాలా చక్కగా మరి ఉన్నత స్థితికి చేరుకున్నాడు. కానీ అనుభవించే యోగం లేనట్టే కదా అది.
సో ఎవరికైనా భగవంతుడు చక్కని ఆరోగ్యాన్ని, ఆయుష్ని ప్రసాదించాలి. అందుకే ఎక్కువగా పరిహారాలు ఎక్కువగా తెలియచేస్తుంటా. డబ్బు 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 ఒక్కటే, ఆ డబ్బు ఉన్నా కానీ అనుభవించే యోగం ఉండాలి కదా మనకి. అందుకోసం భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, ఆయుష్నివ్వాలి, అలాగే ఆర్థిక స్థితిని కూడా తప్పనిసరిగా ఆ భగవంతుడు అనుగ్రహంతో వస్తుంది నాన్న. వచ్చినప్పుడే మనం వాటిని కాపాడుకోవాలి. మరీ స్వార్థంగా కాకుండా తాను తింటూ మరొక 10 మందికి పెట్టగలిగే స్థితిలో ఉండాలి నాన్న. అదే కాపాడుతుంది మనల్ని. అప్పుడప్పుడు కొంచెం అన్నదానం చేయటము. అన్నదానం చేయటానికి అంత అంటే మాన్యువల్గా కూడా మేము చేయలేకపోతున్నామని అనుకుంటే కనీసం పులిహోర చేయండి. పులిహోరలో అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. సో ఏ పులిహోర అయినా సరే పులిహోర చేసి కొంతమందికి పంచి పెడుతుండండి చాలు. అన్నదానం చేసినంత విలువన అన్నది. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి మనం చేస్తూ ఉండాలి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.